అందరికీ నమస్కారము. కార్తీక దర్శనాలు శ్రీ పాద వల్లభ స్వామి వారి ఆలయం పిఠాపురం. అయితే ఇది ఎక్కడున్నది అంటే అక్కడ పిఠాపురంలో రెండు దత్తాత్రేయుల వారి ఆలయాలు ఉన్నాయి. ఇందులో ఈ ఆలయము కుక్కుటేశ్వర స్వామి ఆలయం ప్రాంగణంలోనే ఉంది. అయితే దీనికి ఒక పెద్ద విశేషం ఏంటంటే దీనికి ఒక సూర్యకళని నిక్షిప్తం చేసినటువంటి శక్తి ఒక ఆయన ఎవరంటే మల్లాది వారని, ఆయన సాంగ వేదాంత సామ్రాట్ అని ఆయనకి బిరుదు కూడా. సూర్యకళను కాస్మిక్ శక్తి నుంచి గ్రహించి ఈ పీఠంలో నిక్షిప్తం చేశారు దత్తాత్రేయ స్వామి వారు. తూర్పుగోదావరి జిల్లా ప్రసిద్ధ దత్తపీఠంలో పీఠికాపురం అనేటువంటి పిఠాపురంలో ఉంటుంది. తర్వాత సతీదేవి యొక్క వెనుక భాగం దిగువ భాగాన్ని ఖండన చేసినట్టు విష్ణుమూర్తి యొక్క భాగం ఇక్కడ పడిందని చెప్తారు. పురుహూతిక దేవస్థానము అని కూడా అంటారు. చాలా విశేషించి దర్శించవలసింది.